సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కాస్తంత ఊరటనిచ్చే వార్త అయితే వినిపిస్తోంది. ఇప్పటికే సాఫ్ట్వేర్ కంపెనీల పరిస్థితి ఏంటి, సాఫ్ట్వేర్ ఉద్యోగాల పరిస్థితి ఏంటి, ఒక పక్క టీసీఎస్ లాంటి కంపెనీలు ఉద్యోగులను తొలగించాయి, అదేదో వేరే కంపెనీలో నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు తీశారు, పన్నెండు వేల మంది ఉద్యోగులు తీశారు, రకరకాల ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో తాజాగా ఇన్ఫోసిస్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇన్ఫోసిస్ కంపెనీ ఉద్యోగాలకు తొలి త్రైమాసికాన త్రైమాసికానికి బోనస్ ప్రకటిస్తున్నట్లు తెలిపింది. పెర్ఫార్మెన్స్ ఆధారంగా డెబ్బై ఐదు శాతం నుంచి ఎనభై శాతం వరకు బోనస్ ఉండనున్నట్లు కూడా ఒక సమాచారం. పిఎల్ ఫోర్ లెవెల్ ఉద్యోగికి అవుట్ స్టాండింగ్ రేటింగ్ ఉంటే ఎనభై తొమ్మిది శాతం, అలాగే మెట్ ఎక్స్పెక్టేషన్ ఉంటే కనుక ఎనభై శాతం ఉంటుంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అలాగే నీడ్ అటెన్షన్ రేటింగ్ ఉన్న ఉద్యోగులకు కూడా ఎనభై శాతం వరకు బోనస్ లభించబోతుందట. ఈ విషయం మీద ఇంకా అధికారిక ప్రకటన అయితే జరగలేదు, కానీ ఆ కంపెనీ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అయితే త్వరలో ఇన్ఫోసిస్ ఉద్యోగులందరికీ జీతాలు పెంచబోతుంది అనేది. వాస్తవానికి ఇది గుడ్ న్యూసే. ఉన్న ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అని భయపడుతున్న నేపథ్యంలో ఉద్యోగాలు అయితే ఎలాంటి డోకా లేదు. అంతేకాదు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, అలాగే భారీగా జీతాలు పెంపు కూడా రాబోతున్నాయి అనడం ఒక రకంగా ఆ రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.